ఏ ఉద్దేశంతో వచ్చారు ఇక్కడ దాకా, ప్రజా దర్బార్ దాకా వచ్చి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మే ప్రజా దర్బార్. నా పేరు ముమ్మిడి పుష్పలత అండి. నేను నడకుదురు నుంచి వచ్చాను. మేము ఒకళ్ళ దగ్గర స్థలం తీసుకున్నామండి. స్థలం తీసుకున్న తర్వాత వాళ్ళు మాకు రిజిస్ట్రేషన్ చేయకుండా అండి, వాళ్ళ భార్యకి వేరేగా రిజిస్ట్రేషన్ చేసేసి, అంటే రిజిస్ట్రేషన్ సర్వే నెంబర్ మార్చేసి రిజిస్ట్రేషన్ చేసేసి నీకు ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి చేసేసండి. మేము 3 లక్షల అడ్వాన్స్ ఇచ్చానండి. 3 లక్షల అడ్వాన్స్ రూపాయలు కూడా తీసేసుకుని వేరే రిజిస్ట్రేషన్ చేసేసండి. తర్వాత ఆవిడ మళ్ళీ ఇంకొకరికి రిజిస్ట్రేషన్ చేసేసి ఆ స్థలానికి ఇల్లు కట్టేశారండి. ఇల్లు కట్టేసి గృహప్రవేశం చేస్తుంటే వైసీపీ వాళ్ళు దగ్గరుండి కట్టించారండి. దగ్గరుండి ఏం చేసుకుంటారో చేసుకోండి,
సో ఇది ఒక అంతా లీగల్కి సంబంధించిన ఇష్యూని పొలిటికల్ చేసి కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
పొలిటికల్ చేశారండి కావాలని. మేము janasena, పక్కా janasena, తెలుగుదేశంలో ఉండేవాళ్ళం అండి ఇంతకుముందు. తర్వాత janasena వచ్చిన తర్వాత మేము పక్కా janasena మహిళని.
అదే వీర మహిళ.
అయినా వీళ్ళందరూ ఎలా వస్తారో చూస్తాం. పైనేమో jagan ల్యాండ్ టైటింగ్ యాక్ట్ పెట్టాడు కదా, ఇక్కడ ఈయన వచ్చినా పైన మందే, మేము మీరు కట్టండి మీరు దిగండి అని చెప్పి వాళ్ళతో గృహప్రవేశం చేయించారండి నిన్న.
అవును, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
అది సార్కి చెప్పుకుందామని వచ్చామండి.
సో అక్కడ స్థానికంగా మీరు కంప్లైంట్ ఇవ్వడం కానీ, లేకపోతే ఆయన మీద మీరు అడ్వాన్స్ ఇచ్చిన దానికి సంబంధించి ఆధారాలు ఉంటాయి కదా,
ఇచ్చానండి, చాలా చేసామండి. అన్నీ ఉన్నాయండి, కోర్టులో చేసామండి, కోర్టులో అటాచ్మెంట్ వచ్చిందండి, అన్నీ వచ్చినాయి.
అయినా కూడా కావాలని
అయినా వైసీపీ పాలనే నడుస్తుంది.
అయినా కానీ కావాలని. ఇంకోటి ఏంటంటే పంచాయతీ వాళ్ళు సపోర్టింగ్ అండి వాళ్ళకి. తర్వాత ఏఈ కరెంటు కూడా ఇవ్వకండి, ఇగోండి పంచాయతీ వాళ్ళు నోటీసులు ఇచ్చారు, ఇవన్నీ ఇచ్చినా సరే కరెంట్ అతను ఏఈ కూడా దగ్గరుండి వేయించాడండి కరెంట్ మీటరు.
అంతా తెలిసే కావాలని.
అంతా తెలిసే కావాలని చేశారండి. ఇదంతానే
రైట్ రైట్. ఈ సమస్య తీర్చడానికి ఇక్కడికి వచ్చారు.
కొంచెం శిస్తు తీసుకురావాలని కోరుతున్నామండి.
నా సమస్య తీరడానికనే వచ్చామండి ఇక్కడికి.
Right right right.
మహిళల్ని కించపరిచే పార్టీ ఏదన్నా ఉంది అంటే వైసీపీ పార్టీ అనే చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి అక్కలో తెలియదు, చెల్లెళ్ళు తెలియదు, మహిళలు అంటేనే గౌరవం లేదు. ఎందుకంటే వాళ్ళ వెనకాతలు ఉన్న నాయకులందరూ కూడా ఎమ్మెల్సీలు అవనివ్వండి, ఎమ్మెల్యేలు అవనివ్వండి, ఎంపీలు అవనివ్వండి, మరి మహిళల్ని ఏ రకంగా వదిలేస్తున్నారు అనేది ఒకసారి గమనించాలి. మరి తెలుగుదేశం గవర్నమెంట్ని చూసి సిగ్గు తెచ్చుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
సో దానికి తోడు అంటే పార్టీలు చూడడం, కులాలు చూడడం, జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లలో పెట్టిన ఈ టార్చర్ కానివ్వండి, లేకపోతే మీరు స్థానికంగా పడ్డ ఇబ్బందులు కానివ్వండి, ఇవన్నీ ఈ రోజున ప్రజా దర్బార్ దగ్గర ఇక్కడ లోకేష్ గారు చెప్పుకోవడానికి వచ్చారా?
మేము చెప్పుకోవడానికే వచ్చామండి. ఎందుకంటే మేము పడ్డ బాధలు అన్ని ఇన్ని బాధలు కాదండి వైసీపీ పాలనలోని. కానీ ఈరోజు మాకు పెద్ద దిక్కులాగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, pawan kalyan గారు అందరూ కూడా మాకు ఉమ్మడి రాష్ట్రం వచ్చింది కాబట్టి, ఉమ్మడి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మాకు న్యాయం జరుగుతుంది. చాలా వరకు ప్రజలు చాలా వరకు న్యాయం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం.
లోకేష్ బాబు గారు చాలా వరకు మంచిగా చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు అందరూ.
రైట్. అమ్మ మీరు బాబా ఏంటి అంటే ఎక్కడి నుంచి వచ్చారు ఈ రోజున ఈ ప్రజా ఇక్కడే ఆయన నియోజకవర్గమే, మంగళగిరి నియోజకవర్గమే.
తాడేపల్లి అని చెప్పామయ్యా సార్కి. అవి ఈ బాల్ తొలగిపోయింది పడ్డాను, ఆపరేషన్ చేయించుకొచ్చాను అయ్యా. ఇక అసలు నడవని ఇట్లా 8 నెలలు 9 నెలలు అయిందయ్యా, ఇక నడవలేకపోతున్నాను.
పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా?
పెన్షన్
పింఛను మామూలుగా వస్తుందయ్యా. ఏదైనా ఇంకా
సో ఇప్పుడు ఏం పెట్టుకున్నారు? ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి అర్జీ పెన్షన్ పెంచుకోవాలని ఎలా మాట్లాడారమ్మా లోకేష్ గారు?
పింఛను పెంచుకుందామని ఆశ చేత కాగితాలు అవి ఇచ్చి వచ్చామయ్యా.
ఎలా మాట్లాడారు లోకేష్ గారు?
నేను వెళ్ళలేదమ్మా.
ఎలా మాట్లాడారు బాబాయ్?
ఏమన్నా కాగితాలు తీసుకున్నారు, చూద్దామన్నారు అయ్యా.
నమ్మకం ఉందా? జరుగుద్ది, పని జరుగుద్ది అని నమ్మకం ఉందా?
ఆరిదయ్యా మా ప్రాప్తం, ఏం చేస్తాం అయ్యా.